మీరు ఒకే ఒక విషయం గుర్తు పెట్టుకోవాలి ఇప్పుడే చెప్పాడు ప్రభాకర్ ఆయన మీద అయితే నలభై మూడు కేసులు పెట్టారు నా మీద కేసులు పెట్టారు నన్ను కూడా జైల్లో పెట్టారు కానీ ఈరోజు నేను పనిచేసేది మేము పనిచేసేది మీ కోసం పనిచేస్తున్నాం మీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిలదొక్కుంటాం గట్టిగా వస్తాం మీకు న్యాయం జరిగే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి తెలియజేస్తున్నా నుండి కార్యకర్తలకు హామీ ఇస్తున్నా కేసులకు భయపడద్దండి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరికీ శిక్షలు పడతాయి వదిలిపెట్టను ఇప్పుడే హామీ ఇస్తున్నా వడ్డీతో సహా మళ్ళీ చెల్లించే బాధిత నాది ఇంతవరకు నా మంచితనాన్నే చూశారు నా కఠినత్వాన్ని కూడా చూడబోతున్నారు రాబోయే రోజుల్లో ఇంకో పక్క నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒకే విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు మనం ఒక ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశాం ఎన్నికల మేనిఫెస్టో అంటే ఐదు సంవత్సరాలు ఏమి చేయబోతున్నాం ఈ ప్రజల ఆశయాల్ని ఆశల్ని నెరవేర్చేదే ఎన్నికల మేనిఫెస్టో అట్లా కాకుండా నాకు ఏం తెలియదు నేను ఇంట్లో పడుకుంటా మీ అందరికీ ఏదో ఉండే డబ్బులు ఇస్తా బటన్ లోకత బటన్ నొక్కాలంటే ముఖ్యమంత్రి కావాలా తమ్ముళ్ళు ఏమమ్మా మీ ఇంట్లో మీ బామ్మ బటన్ నొక్కలేదా ఏమమ్మా నువ్వు నొక్కలేవా తల్లి ఈ అబ్బాయి కూడా వాడు కూడా నొక్కేస్తాడు బటన్ ఇప్పుడు వాడు ఒక్కడానికి సిద్ధంగా ఉన్నాడు ఐఫోన్ ఇస్తే బటన్ అంటే వాడు నొక్కేస్తాడు అవునా కాదా అని అడుగుతున్నా నాయకత్వ పట్టిమ ఉండాలి నాయకుడికి దూర దృష్టి ఉండాలి సమర్థవంతమైన పరిపాలన ఇవ్వాలి పోలీస్ యంత్రాంగాన్ని కానీ అడ్మినిస్ట్రేషన్ నడిపించేవాడు నాయకుడు గాని ఫలితాలు సాధించేవాడు నాయకుడు గాని మాటలు మాట్లాడేవాడు కాదు నిన్న ఈరోజు అంటున్నాడు నేనేదో చేయలేనంట ఈ మగోడు పెద్ద చేస్తాడంట పెద్దగా పొడస్తాడంట ఏంటముళ్ళు ఐదేళ్ళు పొడిచాడు కదా బటన్ నొక్కాడు కదా ఎత్తిపోయిందా లేదా ఈ రాష్ట్రం ఏమన్నా మిగిలిందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అన్ని రేట్లు బాధుడే బాధుడు మా తమ్ముళ్ళు మందుబాబులు ఉంటారు ఒకప్పుడు రెండు వందల రూపాయలు క్వార్టర్ బాట్లు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు రెండు అప్పుడు నలభై రూపాయలు అయితే ఇప్పుడు రెండు వందలు అవునా కాదా అది కూడా తాగితే కడుపులో మంట కిక్ ఎక్కదు రెండో పెగ్ వేసుకుంటే రెండో క్వార్టర్ వేసుకుంటే ఇంకా మీ బాధ అంతా నేను మొత్తం లివర్ అంతా స్పాయిల్ అయిపోయి మీ జీవితాలు ఖరాబ్ అయిపోయి మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేసిన వ్యక్తి జే బ్రాండ్ సైకో అని మీ అందరికి తెలియజేస్తున్నా మనిషికి స్వార్థం ఉంటే మంచిదా తమ్ముళ్ళున్నా మిమ్మల్ని అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డీ చేశాడు ఏ యూనివర్సిటీ వచ్చి చెప్పడు కానీ ఎంత ఘోరంగా ఉంటాడంటే నిందితుల్ని బాధితుల్ని నిందితులు చేసి నిందితుల్ని బాధితులు చేసే రకం బాబాయిని చంపాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా చంపించారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు కేసులు ఎవరి మీద వివేకానంద రెడ్డి కూతురు పైన కేసులు పెట్టేశారు ఇప్పుడు కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు అది మీరు చూస్తే జగన్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు నేను ఒకటే చెప్తున్నా నిన్నటి వరకు బలవంతంగా మీ ఆస్తులు రాసుకున్నాడు రేపటి నుంచి బలవంతంగా కూడా లేదు ఆన్లైన్ లో మీ రికార్డులు మార్చేసి మీ తలరాత మారిపోతుంది అదే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది నేను ఒకటే చెప్తున్నా ఈ చట్టం వస్తే ఈ నల్ల చట్టం వస్తే మీ ఆస్తి మీది కాదు మీ ఆస్తికి ఓనరు ఎవరు ఎవరు ఎవడైనా సిగ్గుండవడైతే ఈయన భారీ వెళ్ళింది పులివెందలకి నీ నీ కోటలో అడిగాడు ఒక అతను ఒక భాస్కర్ రెడ్డి అని ఒక ఆయన అడిగాడు ఏమమ్మా నువ్వు వచ్చావు ఇక్కడికి నీ భర్త నా మా నాన్న ఇచ్చిన ఆస్తికి పట్టాదారి పుస్తకాలు మీ ఆయన ఫోటో పెట్టాడు ఇది న్యాయమా నాకేంటి సంబంధం అని అడిగాడు అంటే ఆస్తి మీది అవునా కాదా ఎవరిచ్చారు ఆస్తి మీ తాతగారు ఇచ్చారు మీ తండ్రి ఆస్తి ఇప్పుడు మీ ఆస్తి దాని మీద ఫోటో ఎవరమా సైకో ఫోటో చూసారా ఫోటో అంటే ఆ ముఖం చూడాలని నిద్ర రాస్తానే మీ పని అంటే గొడ్డలు కనపడుస్తుంది ఆయన చూడంగానే ఏం వస్తుంది గొడ్డలు జాపకం వస్తుంది ఇంకా భయపడి ఇంట్లో పడుకోవాలి అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ప్రజాస్వామ్యం అపహాస్యం చేశారు భ్రష్టు పట్టించారు అందరినీ బెదిరించారు ఎక్కడికక్కడ మీ జీవితాలు నాశనం చేశారు కరెంటు ఛార్జీలు పెంచనున్న దుర్మార్గుడు ఎన్ని సార్లు పెంచారు తమ్ముళ్ళు తొమ్మిది సార్లు పెంచారు నేనున్నప్పుడు కరెంటు చార్జీలు పెరిగాయా అని అడుగుతున్నా మిమ్మల్ని అది ఒక సమర్థమైన ప్రభుత్వం ఇంకో పక్క పెట్రోల్ డీజిల్ పెరిగింది ఇంకో పక్క నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి చెత్త మీద పన్ను ఇంటి పన్ను వృత్తి పన్ను పన్నుల మీద పన్నులు ఎవరికైనా ఈ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయే తమ్ముళ్ళు నడుగుతున్నా ఎన్నికల ముందేం చెప్పాడు డిఎస్సి అన్నాడా లేదా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడా లేదా ఐదేళ్ళు అయిపోయిందా లేదా ఇంక ఇస్తాడా ఇస్తాడు ఇంక సస్తాడు వెళ్ళిపోయాడు ఇప్పుడు అంటున్నాడు నేనేదో ఆయన చంపడానికి ప్రయత్నం చేస్తున్నానంట బుద్ధి జ్ఞానం ఉండాల హత్యా రాజకీయాలు నాకు తెలుసా అడుగుతున్నా నాకు తెలిసింది అభివృద్ధి రాజకీయాలు వీళ్ళు చేసేది హత్యా రాజకీయాలు హత్యలు చేసి నేరాలు వేరే వాళ్ళ పైన పెట్టేసి తప్పించుకొని తిరిగే రకం నేను చేసేది హత్యలు చేసిన వాడిని పోలీసుగా ఇన్వెస్టిగేషన్ చేసి బోనిక్కిచ్చే రాజకీయం నాదే ఆ విషయం గుర్తుపెట్టుకోండి ఎప్పటికప్పుడు కళ్ళబొల్లె మాటలు నాటకాలు ఆడుతూ మొన్నే మీరు చూసారు ఎన్నికల ముందు గొడ్డలతో బాబాయిని చంపేసి నేను నా మీద ప్రయత్నం చేశారు చూశారు కదా మా రోజు కోడి కత్తి డ్రామా ఆడా లేదా నేను పోయానంటే ఎయిర్పోర్ట్ లో ఆయన మీద కోడి కత్తి ఎత్తుకొని పొడి చేశానంట నిన్న వచ్చాడు మళ్ళీ గులకరాయి ఇప్పుడు అందరు పిల్లలందరూ బ్యాండేజ్ వేసుకొని వస్తున్నారు ఏమయ్యాను అడిగా నాకు కూడా గులకరాయి తగ్గించారు ఇప్పుడు ఆయన గులకరాయి తీసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు మళ్ళా మాట్లాడుతున్నాడు నేనేదో ఆయన చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నానని ఆయన భార్య మాట్లాడుతుంది ఆయన మాట్లాడతాడు ఏటు మాట్లాడతాడు వీళ్ళకు ఒక తప్పుడు ప్రచారం అలవాటు అయిపోయింది ఆ నోటికి గట్టిగా వాతేస్తే తప్ప శాశ్వతంగా మూస్తే తప్ప సిగ్గురాని మనుషులని చెప్పి నేను తెలియజేస్తున్నా మీరు చేసే పనుల్ని ప్రత్యర్థుల పైన పెట్టాలనుకుంటున్నారు మా ఊర్లో హత్యా రాజకీయాలు లేవే మా ప్రాంతంలో అత్యా రాజకీయాలు లేవే ఇక్కడ దెందులూరులో హత్యా రాజకీయాలు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయాలు ఉన్నాయని మేము అడుగుతున్నా ఎందుకు ఉన్నాయని మేము అడుగుతున్నా నువ్వే కారణం అవునా కాదా అని మేము అడుగుతున్నా ఇక్కడనే ఒక ఏసీ ఒక కారు డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేస్తారా కొవ్వెక్కిపోయిందా మీకు అంటే ఒక ఎస్సీ కారు డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేసి అంత్యక్రియలు చేసుకోమనే ధీమా వచ్చిందా మీకు మక్కలి ఎరగ్గొట్టేవాడు లేకపోతే ఇలాంటి ఎదవాట్లాడతారు మీరు అలాంటి వాడిని పక్కన పెట్టుకొని తిరుగుతావా నువ్వు అంటే ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇవి జరిగితే తమ్ముళ్ళు మీకు భద్రత ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా మీ పిల్లలకు భద్రత ఉందా అని నేను అడుగుతున్నా ఈ ఆడబిడ్డలకు భద్రత ఉందా అని నేను అడుగుతున్నా